పెద్ద వార్త వచ్చింది ఇలా దిశాల 5000 చెక్కులు మిస్సింగ్. ఎవడా సన్నాసి, ఎందుకు జరిగింది, చేపించినోడెవడు? సీఎంఆర్ఎఫ్లో భారీగా అవకతవకలు సరిపోదు. అసెంబ్లీ ఎన్నికల ముందు సుమారు 10,000 చెక్కులు మంజూరు అంటూ మొత్తానికి సీఎంఆర్ఎఫ్లా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఏదైతే ఉందో ఆ సీఎంఆర్ఎఫ్లా భారీగా అవకతవకలు జరిగినాయని నిన్న సోషల్ మీడియాలో వచ్చింది ఏదైతే ఉందో అది వాస్తవమట. వార్తలు నిజమేనట. ఈ చేపించిన సన్నాసి ఎవడో చూద్దాం మరి. లబ్ధిదారులకు అందినవి 5,000, అందులోనూ కొన్ని అక్రమంగా డ్రా, మిగతావి ఎక్కడ ఉన్నాయన్నదే మిస్టరీ. వివరాల సేకరణలో అధికారులు హరీష్ రావు ఆఫీసు ఉద్యోగ వ్యవహారంతో మరిన్ని అనుమానాలు అంటూ హరీష్ రావు అయినా అదే ఇంకా వస్తలేడా అని చూస్తున్నా, ఇంకా నువ్వేనా తండ్రి ఉన్నావు నువ్వు, ఎవడా అనుకున్నా నేను, తమరిదేనా ఇదంతా? మంచిగుందా ఇది కుటుంబంది, చాలా బాగుంది. చెల్లె లిక్కర్ కేసులా, నాయన కాళేశ్వరం కేసులా, కొడుకు ఫోన్ ట్యాపింగ్ కేసులా, ఈయన సీఎంఆర్ఎఫ్ అక్రమాలల్లా. ఒక్కొక్క కోడు ఒక్కో రకంగా దోసుకున్నారు. ఈడ ఒక్కొక్క కోడు ఒక్కో డిపార్ట్మెంట్లో దోసుకున్నారు, మంచిగా పంచుకున్నట్టున్నారు ఇట్లా. హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ ఉద్యోగి అరెస్టు, అది సంగతి. మన ఉద్యోగేనా? ఇప్పుడు చెప్పు హరీష్ రావు, నీతులు చెప్తివి, పెద్ద పెద్ద స్పీచ్లు ఇస్తువి, పెద్ద పెద్దగా చెప్తావు మాటలు చెప్పేటప్పుడు మాత్రం వా, వింటే మాత్రం ఈ తెలంగాణను ఉద్ధరించడానికి 6 అడుగుల బుల్లెట్ వచ్చిందని ఫీల్ అయిపోవాలి, అంత బాగా చెప్తాడు. ఇవాళ ఏం చెప్తావు? నీది బయటకు వచ్చేదాకా ఉన్నదిగా. ఇప్పుడు నీ ఉద్యోగం చేసిందంటే నీకు ఆ సోయి లేదా, నీ తప్పేం లేదా, నీకు సంబంధమే లేదా? నీ ఉద్యోగం చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు? మందిని అంటారుగా మీరు ఏ గుడ్డిగాడిది పనులు దోమినావు ఆ టైంలో? మరి నీ ఆఫీస్ నుంచి జరిగిన అవకతవకలకి తవకలకి నువ్వేం చేస్తున్నావు? ఆయనతో పాటు ఇగో హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ ఉద్యోగి అరెస్టు, ఆయనతో పాటు మరో ముగ్గురు సైతం సీఎంఆర్ఎఫ్ చెక్కుల విషయంలో చేతివాటమే కారణమంటూ నరేష్ చెక్కులు తీసుకెళ్లినట్టుగా మా దృష్టికి వచ్చింది. ఆయన పేరు నరేష్ అట. గతంలోనే అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేశాం, ప్రకటన విడుదల చేసిన హరీష్ రావు కార్యాలయ వర్గాలంటూ ఇగో పేదలకు అందే సీఎంఆర్ఎఫ్ చెక్కుల్లో భారీగా అవకతవకలు జరిగినట్టు అధికార వర్గాల ద్వారా తెలిసింది. 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు అప్పటి ప్రభుత్వం సుమారు 10,000 సీఎంఆర్ఎఫ్ చెక్కులను మంజూరు చేసింది. ఇక మళ్ళా గెలవమనుకుర్రు, మళ్ళా గెలవము, ఇది పెద్ద కుట్రాది, ఇంకా ఈసారి ఓడిపోతున్నామని తెలుసుకున్నాక ఇవన్నీ చేసిర్రు. ఒక దిక్కు హార్డ్ డిస్క్లను మాయం చేసిర్రు, ఒక దిక్కు సెక్రటేరియట్ ఫైళ్ళు మాయం చేసిర్రు, ఇంకొక దిక్కు ఇగో ఇట్లా చెక్కులను రిలీజ్ చేసుకున్నారు. మొత్తం దోపిడి అంటే మామూలు దోపిడి కాదు. ఇక ఈ దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకుని అంటారు చూడు, అది ఈ దొంగల కరెక్ట్ సెట్ అవుతుంది. ఇక మళ్ళీ రేపటి రోజు ఏందో అనుకున్నారు, మొత్తం దోసుకున్నారు. ప్లాన్ ప్రకారం ఇదంతా.
ఇగో 5,000 చెక్కులు మాత్రమే, కానీ అందులో 5,000 చెక్కులు మాత్రమే డ్రా అయ్యాయి బ్యాంకుల ద్వారా. మిగతా బ్యాంకులకు రాకపోవడంతో అవన్నీ ఏమయ్యాయి అనేది మిస్టరీగా మారింది. ఇదే విషయంపై నిఘా వర్గాలు ఆరాధిస్తున్నాయి. అసలు యాక్చువల్గా 10,000 చెక్కుల్ని మంజూరు చేసింది అప్పటి ప్రభుత్వం. అందులో 5,000 మాత్రమే రిలీజ్ అయినాయి. ఇంకా 5,000 అంటే బ్యాంకులకు వెళ్ళినాయి, బ్యాంకుకి వెళ్తే క్లియరెన్స్ అయినాయి. మిగతా 5,000 చెక్కులు రాలేవట. ఆ డ్రా అయిన చెక్కుల విషయంలో అక్రమాలు జరిగినట్టు ఆఫీసర్లు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. హరీష్ రావు ఆఫీస్ ఉద్యోగి అరెస్టుతో అనుమానాలు. బీఆర్ఎస్ హయాంలో CMRF చెక్కుల పంపిణీలో అనేక అక్రమాలు జరిగినట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఫిర్యాదులు వస్తున్నాయి. అందులో భాగంగానే వచ్చిన కంప్లైంట్ మేరకు మాజీ మంత్రి హరీష్ రావు ఆఫీస్ ఉద్యోగి అనేక CMRF చెక్కులను అక్రమంగా డ్రా చేసినట్టు గుర్తించారు. ఇది యథా రాజా తదా ప్రజ అన్నట్టు యథా రాజా తదా ఉద్యోగి అయిపోయింది. యథా ఎమ్మెల్యే తదా వన్ ఉద్యోగి. చెక్కులని ఇట్లా అక్రమంగా డ్రా చేస్తుంటే ఈయన నిద్రపోయిండా? నీ పక్కకేమైతుందో తెలియకుండా ఉన్నావు నువ్వు. ఖచ్చితంగా నువ్వే చేపించుంటావు, ఇది నీ చేతుల్లో ఉంటుంది ఇది. లేకపోతే అంటే నిన్న ఒక ఇద్దరితో మాట్లాడాను నేను బీఆర్ఎస్ నాయకులతోని, ఏమ్మా సారు ఘాట్ అయిపోతే కాదు, ఆయన తలుచుకుంటే ఆర్థిక శాఖనే ఆయనది, ఆరోగ్య శాఖనే ఆయనది, ఎన్నన్నా దోసుకోవచ్చు కదా, CMRF చెక్కులకు కక్కుర్తి పడతాడా అని అన్నారు. నువ్వు పడకపోతే నీ వాడు ఎట్లా పడ్డాడు? లేకపోతే వాడు అనుకున్నాడా ఏ మా సారు దోసుకున్న దాంట్లో నేనెంత అనుకుంటుండా, అట్లే దోసుకున్నాడా? నీ ప్రోద్బలం లేకుండా నీ ప్రమేయం లేకుండా జరిగిందంటావా? నిజంగానే నమ్మొచ్చునా? ఈ తెలంగాణ ప్రజలు నమ్మిస్తావా? కవిత గిట్లనే చెప్పింది, నాకు సంబంధం లేదు, నాకు సంబంధం లేదు. ఇవాళ ఏ సంబంధం ఉందని చెప్పకూడదు తింటుంది. ఇవాళ నీకే సంబంధం లేకపోతే నీ ఉద్యోగి ఎట్లా అరెస్ట్ అయ్యింది చెప్పాలి. తప్పు జరిగిందా లేదా? జరిగితే నీకు ఇందులో ఏం బాధ్యత లేదా? నీకేం సంబంధం లేదా? డ్రా చేసినట్టు అధికారులు గుర్తించారు. బుధవారం అతను అరెస్ట్ చేశారు, అరెస్ట్ కూడా చేశారు. అసెంబ్లీ ఎన్నికల ముందు మంజూరు చేసిన చెక్కులెన్ని, అందులో ఎన్ని డ్రా అయినాయి అనే విషయంపై అధికారులు ఆరా తీయగా 5,000 చెక్కులు డ్రా కాలేదనే విషయం బయటకు వచ్చింది. మరి ఆ చెక్కులు ఎందుకు డ్రా కాలేదు లబ్ధిదారులకంటూ ఈ వార్త చూడాలి మనం. ఇంత గోల్మాల్ ఉంటుంది. వేదికలెక్కి ఒక్కొక్కడు స్పీచ్లు దంచి కొడతారు. మా లెక్క ఎవ్వడు చేయడు. కడుపు కట్టుకొని kcr చెప్తే అయితే మనం విని వినైతే మన చచ్చిపోయినాం, మనం అది వినలేకపోయినాం. కడుపు కట్టుకొని పని చేసినాము, నోరు కట్టుకొని పని చేసినామని చెప్పిండు kcr. ఇదేనా మీ నోరు కట్టుకున్నాడు? ఇదే నా కడుపు కట్టుకున్నాడు? అన్నీ సోయలేని ముచ్చట్లు. ఇగో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కుల పంపిణీలో హరీష్ రావు క్యాంప్ ఆఫీస్ ఉద్యోగి చేతివాటాన్ని ప్రదర్శించారు. లబ్ధిదారులకు ఇవ్వాల్సిన చెక్కులను కమిషన్లు తీసుకొని ఇతర వ్యక్తులకు ఇచ్చిన ఘటన వెలుగులోకి వచ్చింది. బాధితుడి ఫిర్యాదుతో జూబ్లీహిల్స్ పోలీసులు నలుగురిని అరెస్టు చేస్తే వారి కథనం ప్రకారం మెదక్ జిల్లా పీర్ల తండాకు చెందిన పత్లోత్ రవినాయకు, లలితాబాయి భార్యాభర్తలు 2022 నవంబర్లో పొలంలో పనిచేస్తుండగా లలితాబాయిని పాము కాటేస్తే దీంతో సంగారెడ్డి హైదరాబాద్లో ఆమెకు చికిత్స అందిస్తే నవంబర్ 6న ఆమె మృతి చెందగా చికిత్స కోసం 5 లక్షలు ఖర్చు పెట్టి ఆర్థికంగా నష్టపోయాడు. దీంతో రవినాయక్ తనకు ఆర్థిక సాయం అందించాలని 2023 జనవరిలో సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేసుకుంటే ఎంతకు రాకపోవడంతో కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక సచివాలయానికి వచ్చి ఆరా తీయగా అతని పేరిట కొన్ని నెలల ముందే 2 చెక్కులు మంజూరైనట్లు తెలిసింది. ఒక చెక్కు ద్వారా 50,000, మరో చెక్కు ద్వారా 37,500 మంజూరైనట్లు తెలియవచ్చింది. వీటిని లబ్ధిదారునికి అందించాలని సూచిస్తూ సచివాలయ ఉద్యోగులు అప్పటి ఆరోగ్య శాఖ మంత్రి harish rao క్యాంప్ కార్యాలయంలో కాంట్రాక్ట్ పద్ధతిని డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేస్తున్న జోగుల నరేష్ కుమార్కు పంపారు. ఈ విషయం తెలుసుకున్న రవినాయక్ తన పేర మంజూరైన చెక్కుల కోసం నరేష్ను పలుసార్లు కలిశారు. అయినా నరేష్ చెక్కులు ఇవ్వలేదు, తనకేం తెలియదంటూ సమాధానం ఇచ్చాడు. దీనిపై వాకప్ చేయగా నరేష్ ఆ 2 చెక్కులను కమిషన్ తీసుకుని ఒక కార్ డ్రైవర్గా పనిచేసే కొర్లపాటి వంశీ, అసెంబ్లీలో అటెండర్గా పనిచేస్తున్న బాలగోని వెంకటేష్ గౌడ్లకు ఇచ్చినట్టుగా తెలిసింది. ఈ ఇద్దరు గోదావరికి చెందిన ఓంకార్ సాయంతో పి రవినాయక్ అనే పేరున్న వ్యక్తిని కలిసి 2 చెక్కులను జూబ్లీహిల్స్లోని ఎస్బీఐ బ్యాంకులో ఉన్న అతని ఖాతాలో జమ చేసి నగదు విత్డ్రా చేసుకున్నట్టుగా తెలిసింది. మళ్ళీ ఎట్లా చేసారు తెలుసా వీళ్ళు? పి రవినాయక్ అనే పేరున్న వ్యక్తిని కలిసి ఆయన పేరు మీద డిపాజిట్ చేసి తీసుకున్నాడ. నరేష్ కుమార్, వంశీ, వెంకటేష్ గౌడ్, ఓంకార్ కలిసి ఇలా పలువురు లబ్ధిదారులకు చెందిన చెక్కులను దారి మళ్లించినట్టు తేలింది. దీనిలో ఎవడో ఉన్నారు తెలుసా? ఒకడు కార్ డ్రైవర్ అట, ఇంకొకడు అసెంబ్లీ అటెండర్గా పనిచేస్తారట. ఈ నరేష్ అనేటోడు, నరేష్ కుమార్ అంటోడు ఎవడు అసెంబ్లీ మన హరీష్ రావు ఆఫీస్లో ఆపరేటర్ అట. దారి మళ్లించినట్టు తెలిసింది. కేసు నమోదు చేసి నలుగురు అరెస్ట్ చేశారు. కాగా నరేష్ కమిషన్లు లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చేవాడని పోలీసుల విచారణలో తేలింది. కమిషన్లకు ఇచ్చేటోడట. అసలు కమిషన్లకు లబ్ధిదారులకు చెక్కులు ఇస్తుంటే harish rao ఎక్కడున్నాడు? ఎందుకు ఆయనకు తెలియదు? ఎందుకు చేరలేదు? తీసుకున్నోడు తప్పు చేసిండా, చెప్పలేదా? లేకపోతే ఈయన తెలిసి కావాలని ఊకున్నాడా? ఏం కాదు తీసుకో బిడ్డ అంటాడు కదా, అట్లా గిట్ల అన్నవా? ఏం కాదు బిడ్డ మన ప్రభుత్వమే తీసుకో అని ఇట్లా అన్నవా? గతంలో సికింద్రాబాద్లో మెట్టుగూడలోని ఓ బేకరీ వద్ద లబ్ధిదారు నుంచి 5,000 తీసుకుంటుండగా ఓ ఛానల్ స్టింగ్ ఆపరేషన్లో అడ్డంగా దొరికిపోయినట్టు తెలిసింది. ఆడ అసలు ఫస్టే దొంగనట. ఆ దొంగ నేను పెట్టుకుంటే మరి రేపు పొద్దున నాకేమైనా వస్తుందని కూడా సోయలేదు. నరేష్ కుమార్ harish rao పిఏ కాదు. సీఎంఆర్ఎఫ్ సహాయ నిధి చెక్కుల పంపిణీలో చేతివాటం ప్రదర్శించిన నరేష్ కుమార్ మాజీ మంత్రి harish rao పిఏ కాదని ఆయన కార్యాలయ వర్గాలు స్పష్టం చేశాయి. మాజీ మంత్రి ఆఫీసులో నరేష్ కాంట్రాక్ట్ పద్ధతిన డేటా ఎంట్రీ ఆపరేటర్గా పనిచేసేవాడని పేర్కొన్నాయి. harish rao పదవీకాలం ముగిశాక 23 డిసెంబర్ 5న అందిన ఆ ప్రభుత్వ ఆదేశాలు అంటే లేఖ నెంబర్ 2290 ప్రకారం ఆ మరుసటి రోజున క్యాంప్ ఆఫీసును మూసేసి సిబ్బందిని పంపించి వేసినట్లు తెలిపారు. నాటి నుంచి నరేష్కు మాజీ మంత్రి ఆఫీస్కి ఎలాంటి సంబంధం లేదని ఆయన కార్యాలయ వర్గాలు వెల్లడించాయి.
ఆఫీస్ నుంచి వెళ్ళిపోయే క్రమంలో నరేష్ కొన్ని CMRF చెక్కులను తన వెంట తీసుకెళ్లినట్టుగా తమ దృష్టికి వచ్చినట్టు తెలిపాయి. దీంతో 23 డిసెంబర్ 17న నార్సింగ్ పిఎస్లో నరేష్పై ఫిర్యాదు చేసినట్లు కూడా పేర్కొన్నాయి. ఒకరు చేసిన తప్పుకు మాజీ మంత్రిని నిందించడం కరెక్ట్ కాదని క్యాంప్ ఆఫీస్ వర్గాలు తెలిపాయి. సరే, ఓకే, ఎవరో చేసిన తప్పుకు మిమ్మల్ని నిందించడం కరెక్ట్ కాదు మీరు అన్నమాట ప్రకారం, అంతేనా? అంతే కదా. మరి అది ఎవరి దగ్గర చేసిండు ఆయన పని? మీకు సంబంధం లేని దగ్గర పని చేసిండా? పని చేసింది ఎక్కడ? ఎవరి దగ్గర పని చేస్తే ఎవరు చేసిన పని వల్ల అయింది అది? ఇప్పుడు పేపర్ లీకేజ్ అంశం అయింది. పేపర్ లీకేజ్ అంశంలో మరి చేసింది కాంట్రాక్ట్ పద్ధతిన ఒక ఎంప్లాయీ, ఓ సన్నాసి. ఆ సన్నాసి చేసిన పనికి మరి ఎందుకో అప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ని సస్పెండ్ చేస్తారు. ఎందుకు చేసిరు అప్పుడు? ఎందుకు జరిగింది మరి అప్పుడు? నిజంగా మీరన్నదే వాస్తవం అయితే అప్పటి చైర్మన్ను ఎందుకు సస్పెండ్ చేసినట్టు? ఎందుకంటే ఆయన బాధ్యత వహించాలి కాబట్టి. కాంట్రాక్ట్ పద్ధతిని చేసినా ఏ పద్ధతిని చేసినా దానికి సంబంధించి ఆయన చీఫ్గా ఉన్నాడు కాబట్టి తనదే బాధ్యతగా ఉంటుంది కాబట్టి తన బాధ్యతగా తను రాజీనామా చేయాలని చెప్పి చేపిస్తుంది. మరి ఇప్పుడు ఇక్కడ నీ దగ్గర పనిచేసినోడు తప్పు చేసిండంటే నీకేం బాధ్యత ఉండదా? నీకు సంబంధం ఉండదా? వాడు ఎవరి దగ్గర ఉంటే అవకాశం వచ్చింది, వాడి నీ దగ్గర అసలు అటెండర్గానే చేయకపోతే, లేకపోతే పిఏగా పెట్టుకోకపోతే, సరే నువ్వు పిఏ అన్నావా, అటెండర్ అన్నావా, కంప్యూటర్ ఆపరేటరా, డేటా ఎంటర్ ఆపరేటరా, 100 పేర్లు పెట్టుకోరి, ఏం చేసినా వాడు నీ దగ్గరనే చేసిండు, ఏం చేయించినా వాడు నీ దగ్గరనే చేయించిండు. యాక్చువల్గా చట్టంలో కూడా ఉంది కదా, పొడిచినోనికి ఎంత ఉంటుందో పొడుమని చెప్పినోనికి కూడా శిక్ష ఉంటుంది, తెలుసో లేదో ఇది. పక్కకుండి పొడుమని చెప్పినోనికి కూడా ఉంటుంది, వాడు కూడా అంతే శిక్ష వేయాల్సి వస్తుంది. ఇక్కడ కూడా పక్కకుండి నువ్వు ప్రోత్సహించినట్టే అనేది మేము చెప్పే విషయం. నువ్వు ఎందుకు అరికట్టలేకపోయినావు? కమిషన్లల్లా వాడు అంత పండిపోతుంటే ఆ నీ చెక్కులను ఇచ్చేటప్పుడు కమిషన్లు తీసుకుంటుంటే నీ సోయ ఎక్కడ పోయింది? నీ దాకా రాలేదా? వస్తే నువ్వెందుకు ఆగినావు? ఎందుకు వాడిని ఆపలేకపోయినావు? ఎప్పుడో చివరికి ప్రభుత్వం ఇంకా అయిపోయింది, మళ్ళీ మా మీదకి వస్తుందనే ఉద్దేశం మీద తీసుకుపోయి డిసెంబర్ 17 నాడు తీసుకుపోయి వాడి మీద కేసు పెట్టినట్టుగా ఓ ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తే అయిపోయాయి. ఇక మాకు ఏం సంబంధం లేదని చెప్పడం అన్నట్టు దీని ఉద్దేశం. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇదంతా తప్పుడు ఆరోపణలు, ఇవన్నీ కూడా అసలు హరీష్ రావుకు ఎలాంటి సంబంధం లేని అంశం ఇదని చెప్పుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాడిని అడిగితే వాడు అప్రూవర్గా మారాడు, వాడు చెప్పడు. మా సార్ చెప్తేనే చేసిన అంటే అయిపోయాను, ఇది కథ అయిపోయాను, ఇది మా సార్కు తెలిసే చేసిన అన్నా సరిపోతుంది. ఆయన చెప్తే చేసిన అవసరం లేదు. మా సార్కి ఇదంతా ఎరకనే సార్, మా సార్ ఇంతకంటే ఎక్కువ దోసుకున్నాడు రాష్ట్రంలో, నాదెంత సార్ అని అంటే కథం అయిపోయా. మావాడు దోసుకున్నాడంటే నేను ఏడున్నా తెలుసా నీకు, 1% కాదన్నాడు అనుకో, అయిపోయినట్టే.